విజయవాడ నగర ప్రజల అదృష్టం, అట్లాగే దేశ ప్రజల కాలసర్పదోష జనన జాతక జన్మ జన్మల నాగదోష నివారణార్థం విజయవాడ నగరంలో ఈ రోజున మన శివస్వామి వారు ఆ యొక్క ఆయన సంకల్పం, భగవత్ కృప రెండు కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే అందరూ దేవుడి దగ్గరికి రావాలన్నా, అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనాలన్నా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆయనే నగరంలో పర్యటనకు బయలుదేరి స్వామివారిని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ఆయన ఆశీస్సులు అందరికీ అందజేయడం అనేది చాలా గొప్ప అదృష్టం. అలాంటి కార్యక్రమంలో మీ ద్వారా ఈ ప్రచార కార్యక్రమాన్ని పంపించి ప్రజలందరికీ మేలు చేరే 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 విధంగా చేసే విధంగా ఈ కార్యక్రమం రూపు రూపు రూపుదలుచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ అందరూ విజయవాడ నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖు డిసెంబర్ తీరిక చేసుకుని వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని అదృష్టవంతులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆచారస్త్రేతాయాం స్మృతి సంభవాః ద్వాపరేతు పురాణోక్తం కలౌ ఆగమ కేవలం అంటూ కులార్ణవతంత్రంలో చెప్పబడినటువంటి ఓ శ్లోకం యొక్క ప్రమాణంగా కలియుగంలో ఆగమం వల్ల విశేషమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి భవిష్యత్తు ప్రాప్తిస్తుంది అని, ఆలయాలు అభివృద్ధి చెందుతాయని, ఆలయాల వల్ల ప్రజలందరికీ కూడా క్షేమమైనటువంటి సంకల్పం కలుగుతుంది అనేటటువంటిది ఆగమాలు ప్రతిపాదన. అందులో భాగంగా శ్రీ వైభవ సర్ప సుబ్రహ్మణ్య యాగమనేటటువంటి సంకల్పాన్ని రాబోయే మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని డిసెంబర్ పదహారు, పదిహేడు ఘంటసాల సంగీత కళాశాలలో పద్దెనిమిదో తారీఖు మహాపూర్ణాహుతిగా సోమవారం నాడు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేటటువంటి గొప్ప సంకల్పంలో భాగంగా సభ్యులందరి భక్తులందరి ఆలోచనల ఆలోచనతో మనోరథమైనటువంటి హృదయరథం లాంటి జ్ఞాన దర్శన యాత్ర వేయి వెండి పడగలతోటి, వేయి వెండి నాగ పడగలతోటి ఒక వెండి పడగని విశేషంగా తయారు చేయించుకొని దాని ద్వారా భిక్షని సంగ్రహిస్తూ భక్తులందరికీ కూడా దర్శనాత్మకమైనటువంటి జ్ఞానాన్ని కల్పించాలనేటటువంటి సదుద్దేశంతో రేపు ఉదయం ఆరు గంటల యాభై ఆరు నిమిషాలకి దివ్య రథాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రథంలో విశేషంగా పైన యంత్ర ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ చేసుకొని ఆ రథంలో ఒక చిన్న స్టేజ్ని మనం దర్శిస్తూ ఉన్నాం. ఆ స్టేజ్లో శివుడి యొక్క శివలింగం ఉన్నటువంటి దగ్గర వేయి వెండి నాగ పడగల్ని కూడా దర్శింపచేస్తూ మనం ఉండేటటువంటి ప్రాంతములన్నీ కూడా నగరంలో అంతా సందర్శన యాత్రగా అందరూ దర్శించి తరించాలనేటటువంటి యొక్క సదుద్దేశంతో ఈ సంకల్పాన్ని సభ్యులమందరము కలిసి ఈ సంకల్పపూర్వకమైనటువంటి విషయాన్ని శివుని యొక్క ఆజ్ఞతో నిర్ణయించినటువంటి విషయంగా నలభై ఒక్క రోజులు యాత్ర, మూడు రోజులు యజ్ఞ వైభవ కాండ ఉంటుంది. కాబట్టి హృదయపూర్వకంగా చేస్తూ ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ శివోహం.